అని చెప్పిండు ఐదు వందలకు ఫ్రీగా అన్నడు మహిళకు ఇరవై ఐదు వందలు అన్నడు ఏం చేసిండు ఏ మనీ గ్యా ఏ పైసలు పడుతుంది మరి రెండు ఎకరాలు ఇరవై ఆరు ఉంటే పదకొండు గుంటలకు మరి ఎవరు సాల్వ్ చేయాలి మేము ఎట్లా బతకాలి రైతులు రైతులను పట్టించుకునే లంచే కొడుకేలేడు ఆయన అబ్బాయి పెళ్ళించుకొని ఎట్లా బతుకున్నాడు చక్కదనంగా మంచిగా ఇంట్లో ఊశించే బ్యాంక్ పిలిచి డబ్బులు ఇచ్చిండు మాకు ఎప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పెళ్ళంగా ఏ పగులు అనకుంటే చెల్లవు టక్క టెక్కు మోగేది మంచిగా బాగానే పైసలు కూకబెట్టిచ్చిండాడు వీడు వీడు గెలిచిన దాని పాపం అయిపోయింది ఇయ్యాడు వీడు రావద్దు వీడు ప్రపంచం మీదనే ఉండొద్దు అసలు ఇంకేమైనా రోగం వచ్చి కొట్టుకోపోవాలి కావాల నుంచి బాగుపడతాడా